త్రేగరభ్యో నమః సూర్యాష్టమి ప్రేక్షకులకి భగవత్ బంధువులకి నమస్కారం ఈరోజు రాశి ఫలాలు ద్వాదశ రాశిల విషయానికి వస్తే తేదీ ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం సశశ్రీ చాంద్రమాన శుభకృతనామ సంవత్సరం పాల్గొనమాసం ఉత్తరాయణం ఉత్తరాయణ ఋతువు కృష్ణపక్షం ఆదివారం షష్ఠి షష్ఠి సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాల కాదు జ్యేష్ఠ నక్షత్రం రాత్రి ఏడు గంటల ఎనిమిది నిమిషాల వరకు కలదు అమృతగడి ఉదయం పది గంటల పదకొండు నిమిషాల గాయతు పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు కలదు సాయంత్రం దుర్ముహూర్తం నాలుగున్నర నుంచి ఐదు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు కలదు తెల్లవారుజానం వజం మూడు గంటల ఏడు నిమిషాల నుంచి నాలుగు గంటల నలభై రెండు నిమిషాల వరకు కలదు ఇది ఇలాగా ఉంటే ద్వాదశ రాశుల విషయం ద్వాదశ రాశులు తెలియజేసే ముందు ముఖ్యమైన గణాకం ఎవరికైనా తెలుగు మరియు ఇతర భాషల్లో ఉన్నవారికైనా సరే కుటుంబంలో ఉన్నటువంటి విద్యా ఉద్యోగ వివాహ ఇంకేమైనా సరే బాంధవ్య విషయాల్లో కానీ ఇబ్బందులు ఉన్న సమస్యలు ఉన్నా దానికి తగు మార్గం ద్వారా తెలియజేయాలి అలాగే జాతక రీత్యా ఎవరికైనా పంపనలు కావాలన్నా వారి జన్మ నక్షత్రం తెలుసుకోదలుచుకున్న వారైనా కింది నెంబర్కి ఫోన్ చేయగలరు పూర్తిగా ఉచితంగా తెలియజేయగలరు ఇక ద్వాదశ రాశి విషయానికి వస్తే ఈరోజు తారాబలయుక్తంగా తెలియజేయాలి మేషరాశి అశుని నక్షత్రం సంపత్ రాయ ధన మూలకంగా లాభాల బాటలో పడతారు బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు బిందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకుని ఆస్కారాలు అవకాశాలు నిండుగా అలాగే వీరు ఈరోజు కుటీర పరిశ్రమ వారికి రియల్ ఎస్టేట్ రంగం వారికి షేర్ మార్కెట్ హోల్డర్స్కి ముఖ్యంగా కలిసి వచ్చే రోజు కూడా ఇచ్చారు భరణీ నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బంది కుటుంబంలో చిన్న చిన్న తగాదాలు ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు ఈరోజు ముఖ్యంగా రావి చెట్టు వ్యాపడ్డే ప్రయోజనం చేసి గోవుకి ఆహారంగా ఏదైనా సమర్పిస్తే యోగ్యదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సజావుగా సాగే ఆస్కారాలు మెండుగా ఉంటాయి కృతిగా నక్షత్రం వారికి క్షేమతారాయత్వం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సజావుగా సాగు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారాలు కలవు దూర ప్రయాణాలు కలిసి వస్తాయి వృషభ రాశి కృతిగా నక్షత్రం వారికి క్షేమతారాయత్వం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సజావుగా సాగుతాయి బంధుమిత్రుల సహాయ సహకారాలు పొందే ఆస్కారాలు ఉంటాయి నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారాలు మెండుగా రోహిణి నక్షత్రం వారికి ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి అలాగే ప్రయాణాల్లోనూ ఊడిదొరకులు ఉంటాయి దూర ప్రయాణాలు ఉంటే వాయిదాలు వేసుకోవడం కూడా ఉత్తమం నూతనంగా వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే విషయం ఉంటే అది వాయిదా వేసుకోవడం మంచిది వీరు ఈరోజు కనకధార స్తోత్రం చదువుకుని అమ్మవారి దేవాలయం దర్శనం చేసుకుంటే యోగ్యదాయకంగా ఉండే ఆస్కారాలు మెండిగా ఉంటాయి మృగిశిరా నక్షత్రం వారికి సాధన తారాయక శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమ పడితే తత్ఫలితం లభించే అవకాశం మెండుగా కాలం మిథున రాశి మృగిశిరా నక్షత్రం వారికి సాధన తారాయక శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమ పడితే తత్ఫలితం లభించే ఆస్కారాలు మెండుగా కారణం ఆరుద్ర నక్షత్రం వారికి ఆర్థిక ఆరోగ్య మానసిక ఇబ్బందులు కలవు కనుకనే వీరు నవగ్రహ చేసి శనికి తైలాభిషేకం జరిపించుకునే ఎలా క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సజావుగా సాగే ఆస్కారాలు కూడా మెండుగా కలవు పునరుస నక్షత్రం వారికి మిత్రతారైతే మిత్రులు సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా కూడా ఉండే ఆస్కారాలు కలవు ఏదైనా ఉద్యోగస్తులైతే పై అధికారుల వల్ల మన్ననలు పొందగలరు అలాగే ఉద్యోగ వృద్ధి కూడా జరిగే అవకాశం కాలేదు కర్కాటక రాశి పునర్స్ నక్షత్రం వారికి మిత్రతారాయత్వం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు ఉద్యోగస్తులకి పై అధికారి వల్ల మన్ననలు పొందుతారు అనుకున్న స్థలాలకి ట్రాన్స్ఫర్లు అయ్యే అవకాశాలు కూడా కాలవు పుష్యమే నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ చేయమవుతాయి దూర ప్రయాణాలు లాభిస్తాయి విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు విద్యార్థులకు ముఖ్యంగా కలిసి వచ్చే విదేశీ విద్యా ఉద్యోగ వ్యాపార విహార యాత్రలుగా వెళ్ళేవారికి కలిసి వచ్చే రోజు కూడా చెప్పవచ్చు ఆశ్లేష నక్షత్రం వారికి కాస్త ఓడిదొడుకులు ఉన్నప్పటికీ కూడా వీరు సమస్య పోవడానికి గాను వీరు శివ పంచాక్షి జరిపించుకుని ఆదిత్య హృదయం చదువుకునేలా క్షేమదాయకంగా ఉండే ఆస్కారం కలదు సింహరాశి నక్షత్రం వారికి సంపత్తారాయి ధనం మూలకంగా లాభాల బాట్ల పడుతుంది పెండింగ్ వ్యవహారాలు పరిపూర్ణమవుతాయి దూర ప్రయాణాలు లాభిస్తాయి విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు గృహమైన ఏదైనా నూతన కార్యక్రమానికి శ్రీకారం చుడతారు అవి జయం పొందే దిశగా కూడా పుబ్బా నక్షత్రం వారికి కాస్త మానసికమైన ఇబ్బందులు ఉంటాయి కుటుంబంలో కలప జాయింట్ వ్యాపారస్తుల మధ్య మనస్పర్ధలు భార్యాభర్తల మధ్య తగాదాలు అన్నదమ్ముల మధ్య వైషమ్యాలు ఉంటాయి అవన్నీ సమసిపోవడానికి గాను వీరు రావి చెట్టు వేప చెట్టు ప్రదక్షణ చేసుకుని విష్ణు సహస్రనామం జపించుకునే ఎడల క్షేమదాయకంగా ఉండే ఆస్కారాలు మెండుగా కలవు ఉత్తరా నక్షత్రం క్షేమతారాయి క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులను చేయబోతాయి బంధుమిత్రుల సమాగమనం ఉంటుంది వారి వల్ల క్షేమదాయకంగా కూడా ఉండే ఆస్కారాలు మెండుగా ఉంటాయి అనుకున్న పనులన్నీ సజావుగా సాగుతాయి కన్యారాశి ఉత్తరా నక్షత్రం వారికి క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సజావుగా సాగుతాయి దూర ప్రయాణాలు లాభిస్తాయి నూతన వస్తువు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారాలు కూడా మెండుగా కాలవు నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి వీరు దూర ప్రయాణాలు వాయిదాలు వేసుకోవడం మంచిది ఏదైనా వ్యవహారాలు ఉన్నా సరే వాయిదాలు వేసుకోవడం మంచిది వీరు ఈరోజు లలిత సహస్రనామ పారాయణం జరిపించుకొని దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయం ఉంటే సందర్శించుకోవడం చాలా యోగ్యదాయకం చిత్తానక్షత్రం వారికి సాధన తారాయి శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారాలు మెండిగా ఉంటాయి తులారాశి నక్షత్రం వారికి సాధన తారాయితీ శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారాలు మెండిగా కల స్వాతి నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి అవి పోవడానికి నవగ్రహ ప్రదక్షిణ చేసి శివ పంచాక్షరి జపించుకుంటే యోగ్యదాయకంగా ఉంటుంది అలాగే స్వామి దర్శనం కూడా యోగ్యతగా ఉంటుంది విశాఖ నక్షత్రం వారికి ఇతర మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉండే అవకాశాలు ఆస్కారాలు కూడా మెండుగా కలవు వృక్షికి రాసి విశాఖ నక్షత్రం వారికి మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతాయి అవి జయం పొందుతాయి అనుకున్న రీతిలోని జయం పొందే అవకాశాలు మెండుగా కాలవు అనురాధ నక్షత్రం వారికి అత్యంత యోగ్యత దూర ప్రయాణాలు లాభిస్తాయి విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు నూతన వాహనాలు కొనుగోలు చేసుకుని ఆస్కారం కూడా కాలదు జ్యేష్ట నక్షత్రం వారికి జన్మతారాయి కాస్త ఊడదొడుకులు ఉన్నప్పటికీ కూడా సమసిపోవడానికి శివ పంచాక్షరి జపించుకుంటే యోగ్యతగా ఉంటుంది ధనుసరాశి మూలా నక్షత్రం సంపత్ ఆరాయత్వం ధన మూలకంగా లాభాల బట్ల పడతారు బంధు జనాల సహాయ సహకారాలు పొందుతారు బిందు వినోదు కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం కూడా కలదు ఈరోజు వ్యవసాయదారులకి ముఖ్యంగా కలిసి వచ్చే రోజు పూర్వషాఢ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను రావి చెట్టు వేప చెట్టు ప్రదక్షిణ చేసుకొని గోవుకి ఆహారం సమర్పిస్తే చాలా యోగ్యతగా అలాగే ఆదిత్య హృదయం చదువుకోవడం కూడా ముఖ్యంగా వీళ్ళకి లాభదాయకంగా ఉంటుంది తెల్లని వస్త్రం ధరించడం ఇంకా మేలు కలిగించే అవకాశాలు కూడా కాలవు ఉత్తరాషాఢ నక్షత్రం వారికి క్షేమతారాయి క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ కూడా సజావుగా సాగుతాయి బంధుమిత్రుల సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు ప్రయాణాలు కలిసి వచ్చే రోజు కూడా చెప్పవచ్చు విద్యార్థులకు ముఖ్యంగా కలిసి వచ్చే రోజు మకర రాశి ఉత్తరాశాల నక్షత్రం వారికి క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ చేయబోతాయి బంధుమిత్రుల సహాయ సహకారాలు కూడా పొందగలరు శ్రవణ నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి కనుకనే దూర ప్రయాణాలు వాయిదాలు వేసుకోవడం మంచిది అలాగే ఎవరితోటైనా సరే ఎంత అంత తక్కువ మాట్లాడితే అంత యోగ్యతగా ఉండే అవకాశం కూడా కలదు వీరు ఈరోజు విష్ణు సహస్రనామం జపించుకుంటే యోగ్యతగా ధనిష్ట నక్షత్రం వారికి సాధన తారాయం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే అవకాశం మెండుగా కావాలి కుంభరాశి ధనిష్ట నక్షత్రం వారికి సాధన తారాయక్తం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం అవకాశం చాలా మెండుగా కారణం శతభిషా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులకరం అవి సమసిపోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శని తైలాభిషేకం జరిపించుకునే ఎలా క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండుగా ఉంటుంది అలాగే శివ పంచాక్షి జరిపించుకొని శివాలయ దర్శనం చేసుకోవడం యోగ్యత పూర్వభాద్రా నక్షత్రం వారికి మిత్రతారాయ మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా కూడా ఉండే ఆస్కారాలు కలవు మీనరాశి పూర్వభాద్రా నక్షత్రం వారికి మిత్రతారాయక్తం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉండే అవకాశాలు కలవు ఉత్తరాభాద్రా నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధుమిత్రుల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాలు పంచుకునే అవకాశం ఆస్కారాలు మెండుగా కలవు రేవతి నక్షత్రం వారికి జన్మతారాయత్వం కాస్త ఉడదడుకులు ఉంటాయి రియల్ ఎస్టేట్ రంగం వారికి అనుకూలత ఉండదు ఈరోజు కనుకనే వీరు శివ పంచాక్షి చెప్పించుకొని అలాగే సూర్య నమస్కారం చేసుకుంటే యోగ్యతగా ఉంటుంది ఈరోజు ఈ విషయాలన్నీ తెలుసుకున్నాను మరి ఒక రోజు మరికొన్ని విషయాలు తెలుసుకుంటారు సర్వే జనాభవంతులు లోక అసమస్తాసుకునవా భవంతు శాంతి శాంతి శాంతి